మినుములని పండించే ప్రతి ఒక్క రైతు ఈ వీడియో చూడాల్సిందే. నిన్న నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట ఒక రైతన్న దగ్గర నుంచి, మన ఆంధ్రప్రదేశ్ నందికొట్కూరు నుంచి. అతను ఏమంటున్నాడంటే, అన్న నేను గత నాలుగైదు సంవత్సరాల నుంచి మినుములను పండిస్తున్నాను, కానీ నాకు మంచి ధర పలకట్లేదు, మీరేమన్నా నాకు సూచించగలరా అని చెప్పేసి. నాకు అప్పుడు ఒక ప్రశ్న వచ్చింది. ఒక సైడ్ చూస్తే మన గవర్నమెంట్ వల్ల ఏపీఎంసీ మండీలు ఉన్నాయి, రెండో సైడ్ వచ్చేసి ఈనామ్ మార్కెట్ ఉంది, మూడో సైడ్ వచ్చేసి డైరెక్ట్ గా కొంతమంది రైతులు దాల్ మిల్లర్లకు కానీ ప్రాసెసర్లకు కానీ అమ్ముతున్నారు, నాలుగో దిక్కు వచ్చేసి డైరెక్ట్ గా కంపెనీస్ తో టైఅప్ అయ్యి కాంట్రాక్ట్ ఫార్మింగ్ రూపంలో వాళ్ళకి అమ్మేస్తున్నారు, ఐదోది వచ్చేసి బయ్యర్లకు కానీ ట్రేడర్లకు కానీ అమ్ముతున్నారు, ఆరోది వచ్చేసి ఎఫ్పిఓలకి కూడా వాళ్ళ మినుములని అమ్మగలుగుతున్నారు అనమాట. కానీ ఇన్ని అవకాశాలు ఉన్నా కూడా రైతన్నలకి ఇంకా ఎందుకు మంచిగా ధర పలకట్లేదు అని ఒక చిన్న ప్రశ్న వచ్చిండింది. ఎందుకంటే మినుములు అనేది ఒక చిన్న పంట కాదు. గత సంవత్సరంలోనే కేవలం ఆంధ్రప్రదేశ్ లో ఆరు లక్షల ఎనభై వేల ఎకరాలని మినుములు పండించారు. తెలంగాణలో యాభై వేల ఎకరాల పైచిలుకే. రెండు రాష్ట్రాలను కలిపితే ఏడు లక్షల యాభై వేల ఎకరాలు మినుములు మాత్రమే పండిస్తున్నారు. ముఖ్యంగా ఈ సంవత్సరం మన రైతన్నలకి ఇంకా ఎక్కువగా దృష్టి ఉంది మినుముల మీద. ఎందుకంటే మొదటి పంటలు ఏవైతే పత్తి గాని, మొక్కజొన్న గాని, వరి గాని, మిర్చి గాని వేశారో చాలా లక్షల మంది రైతులు నష్టపోయారు. అందుకే చాలా మంది మినుముల మీద ఆధారపడినారు. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, మన రైతన్నలు గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఎవరైతే మినుములని పండిస్తూ వాళ్ళ పంటని మంచి ధరలకు ఎక్కడ ఎక్కడ వాళ్ళు అమ్ముతున్నారు అని చెప్పేసి, అది ఏపీఎంసీ మండి అయినా సరే, అది ఎఫ్పిఓలైనా సరే, అది లేకపోతే ఈనామైనా సరే, లేదా డైరెక్ట్ దాల్ మిల్లర్లైనా సరే, మీ యొక్క అమూల్యమైన విషయాన్ని మీరు కమెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా మీరు తెలుపుకోగలిగితే తోటి మినుముల రైతులకి కూడా ఈ సంవత్సరం ఉపయోగపడచ్చు. ఈ వీడియోని ఈ సంవత్సరం ఎవరైతే మినుములు పండిస్తున్నారో ఆ రైతులందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించి సాంకేతికతకి సంబంధించిన విషయాలన్నీ మన Rythu Vedika పేజీలో మనము చేయబోతున్నాం అనమాట. మీరు ఫాలో చేసుకొని పెట్టుకోవచ్చు.